ఒక్క పూటకి ఏదైనా కర్రీ చేసుకోవాలి అనుకుంటే ఇలాంటి కర్రీని ప్లాన్ చేసేసుకోవచ్చు. ఏం కర్రీ అనుకుంటున్నారా? aratikayతో, అదేనండి రా బనానాతో కర్రీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇలా టేస్టీగా కలర్ఫుల్గా లుక్ చూడండి, ఆ టెక్స్చర్ చాలా సింపుల్గా ఉంటుంది. aratikaya కూర అనే వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sari. Welcome to Sari's Kitchen. మన ముదిరెడ్డి సరీస్ కిచెన్లో ఈరోజు aratikaya కూర అనేది చేసుకుంటున్నాను. రెండు aratikayలతో, చిన్న చిన్నవేనండి, పెద్ద aratikayలు అయితే కాదు, చిన్న aratikayలు రెండు ఉంటే దాంతో ప్లాన్ చేశాను ఒక్క పూటకు కర్రీ. సో ఫస్ట్ మన మొన అనేది కట్ చేసేసుకొని ఇలా పీల్ ఆఫ్ చేసుకోండి. సో aratikayని ముక్కలు కట్ చేసుకునేటప్పుడు వాటర్లో వేసుకోవాలి, లేదంటే బ్లాక్ కలర్గా కన్వర్ట్ అయిపోతాయి. సో ఖచ్చితంగా వాటర్ వేసుకొని అందులో ఉప్పు అనేది వేసుకొని ఈ తరిగిన ముక్కలు అనేది అందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇదైతే మస్ట్ అండ్ should follow అవ్వాల్సిన టిప్పు. కందగడ్డ అనేది మనం ఆయిల్ పూసుకొని కట్ చేస్తాం కదా, అలాగే ఈ aratikaya కూడా ఉప్పు వేసిన వాటర్లో వేసి పెట్టేసుకోవాలి, నల్లగా కలర్ మారకుండా ఉండేదానికి. అలవాటుగా నేనైతే నైఫ్తోనే కట్ చేసేస్తాను, మీరు మాత్రం ఇలా కట్టర్తో చేయండి, కత్తిని అలా చేతుల్లోకి తీసుకోకండి. నాకైతే అలవాటు కాబట్టి ఫాస్ట్గా కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలా ఈ మాత్రం సైజు ముక్కల్ని కట్ చేసుకొని అన్నిటినీ ఉప్పు నీళ్ళలో వేసుకోండి. ఒక aratikayతో కట్ చేసేసి నేను ఇలా వేసేసాను. సో చూడండి, సేమ్ సైజు ముక్కలైతే మనకు చక్కగా ఈవెన్గా కుక్ అయిపోతాయి. సో అన్నిటినీ ఇలా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఉప్పు నీళ్ళలో వేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ రా బనానాలో మన హెల్త్ పనికొచ్చే బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. సో షుగర్ని కంట్రోల్ చేస్తుంది, షుగర్ పేషెంట్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. వీటిని తీసుకున్నప్పుడు స్టమక్ ఫుల్గా అనిపిస్తుంది, మన క్యాలరీ ఇంటేక్ అనేది తగ్గుతుంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. మన ఫైబర్ ఉంటుంది కాబట్టి స్టమక్ని అంటే స్టమక్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. సో మంచి మంచి వైటమిన్స్, మినరల్స్ అనేది బి సిక్స్, వైటమిన్ సి అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే మనం స్టవ్ మీద బాండి పెట్టి అందులో రెండు గరిటెల ఆయిల్ వేసి, ఉద్దిపప్పు అంటాం కదా, మినపప్పు, దాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, ఆవాలు అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర అనేది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఒక రెండు ముక్కలు చేసిన ఎండుమిర్చిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చి కరివేపాకు, పచ్చి కరివేపాకు వాడితే మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో కరివేపాకు చిటపటలాడుతూ ఉంది. ఈ స్టేజ్లో మనం ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయను ఇలా కట్ చేసి సన్నగా చేసుకుని వేసేసుకున్నాను. సో మీకు ఇంకొంచెం కూర కావాలి అంటే ఇంకొక ఉల్లిపాయ కూడా వేసుకోండి. ఆనియన్ అనేది ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా ఇలా పీల్ ఆఫ్ చేసి కాస్త క్రష్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ అయితే కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు టమోటాలను అయితే వేసుకోండి, ముక్కలుగా కట్ చేసుకుని. నేనైతే కాస్త టమోటాలు ఎక్కువే వాడతాను కదా, మూడు టమోటాల వరకు నేనైతే కట్ చేసుకుని ఇలా యాడ్ చేసేసాను. టమోటా అనేది కాస్త మగ్గాలి. అటు ఇటు కలుపుకొని ఆయిల్ అంతా టమోటాలకు అయ్యేంత వరకు తిప్పుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించాలి. సో అప్పుడప్పుడు మూత పెట్టుకుంటూ జస్ట్ కలుపుకుంటూ అలా చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి హాఫ్కి కట్ చేసి అంటే నిలువుగా కట్ చేసి వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ కలిపి మనం మళ్ళీ మనం అంటే టమోటాలన్నీ కూడా మగ్గాలి కదా, దానికోసం కల్లుప్పునైతే వేసేసుకున్నాను. ఈ స్టేజ్లో ఉప్పు వేసి మగ్గించినప్పుడు టమోటా అనేది తొందరగా మగ్గుతుంది. నెక్స్ట్ పసుపును కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు వేయడం వల్ల టమోటాలు అయితే తొందరగా మగ్గుతాయి. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల వరకు, రెండు లేదా మూడు స్పూన్ల వరకు, మీరు కారం ఎక్కువ తినే పని అయితే రెండు అంటే రెండు లేదా మూడు మీ చాయిస్ అనమాట. మీకు కావలసిన కారాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ నేనైతే రెండు స్పూన్ల వరకు యాడ్ చేశాను. ఇప్పుడు ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను, ఒక స్పూన్. కారం ఎంత వేస్తామో అందులో హాఫ్ క్వాంటిటీ ధనియాల పొడి అయితే వేసుకొని చూడండి, నేను ఇలా గరిటెతో స్మాష్ చేస్తున్నట్టు టమోటాలను ప్రెస్ చేస్తూ నేను ఇలా తిప్పుకుంటూ ఉన్నాను. అంటే మనకు గరిటెతో కొంచెం స్మాష్ చేసినట్టు చేస్తే టమోటాలు అనేది ఈజీగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే ముక్కలుగా కట్ చేసుకున్న అరటికాయలను అయితే నీళ్ళలోంచి తీసి దీంట్లోకి యాడ్ చేయండి. ఇప్పుడు నేనైతే రెండే తీసుకున్నానండి, చాలా చిన్న సైజ్ అవి. సో మీకైతే కెమెరాలో కాస్త పెద్దవిగా కనిపించాయేమో, దగ్గరగా తీసుకొచ్చాను కాబట్టి చిన్న సైజ్ అనమాట. అందువల్ల చూడండి ముక్కలు కూడా జస్ట్ మనకు ఒక్క పూట కర్రీ అయితే సరిపోతుంది. ఒక ముగ్గురు మనుషులకి ఇట్లా ముగ్గురు చాలు, ముగ్గురు మనుషులు, మేమైతే ముగ్గురమే కాబట్టి ముగ్గురు మనుషులకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కాస్త మూత పెట్టండి. వాటర్ అయితే అప్పుడే వేయొద్దు. అరటికాయలకి ఉప్పు, కారం, పులుపు అవన్నీ కూడా పట్టాలి. ఇక్కడైతే నేను జస్ట్ మొత్తం గరిటెతో అలా అటు ఇటు మనం aratikaya ముక్కలకి బాగా పట్టేలాగా మనమైతే కలుపుకోవాలి. కాసేపు కుక్ అయిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఒక అర గ్లాసు లేదా ముప్పావు గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి ఇలా బబుల్స్ అయితే వస్తున్నాయి కదా, ఇలా ఉడుకుతూ ఒక ముక్కాలు గ్లాసు లేదా ఇంతకుముందు వన్ గ్లాసు లేదా హాఫ్ గ్లాస్, మీ ఇష్టం, ఆ కర్రీని బట్టి మనం వేసుకున్న అరటికాయలను బట్టి. చూడండి ఇలా ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే పోసుకున్నాను. ఇది మనకు సింబల్ అనమాట. అంటే ముక్కలు మునగాలి, అరటికాయలంతా కూడా చక్కగా ఉడకాలి కదా. ఇలా ఉడకకుండా తింటే మనకు డైజెషన్ అనేది కాదు. ఎందుకంటే మనం కరెక్ట్గా ఉడికించినప్పుడే మన డైజెషన్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్ లాస్ మేనేజ్మెంట్లో కూడా దీన్ని యూస్ చేస్తారు. ఎందుకంటే దీంట్లో స్టార్చ్ ఉంటుంది కనుక కొంచెం తినగానే కడుపు నిండినట్లు అనిపిస్తుంది. అందుకని అరటికాయనైతే బాలింతలకి అలా అందరికీ కూడా హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు అలా ఈజీ డైజెస్ట్గా మనం దీన్నైతే పెడతారు. సో మా పక్క అయితే జ్వరం ఉన్న వాళ్ళకు లేదా హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు బాలింతలకి ఇలా అరటికాయలతో కర్రీ అయితే చేసి పెడతారనమాట. టేస్ట్ అయితే సింపుల్గా నోటికి ఎమ్మీగా ఉంటుంది, నో మసాలా ఫ్లేవర్స్ అనమాట. ఇప్పుడు కాస్త మనం నచ్చితే జీలకర్ర పౌడర్ వేసుకోండి, లేదా గరం మసాలాలు అయితే నేనైతే యాడ్ చేయట్లేదు.
జీలకర్ర పౌడర్ మాత్రమే యాడ్ చేయండి. అంటే మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు అన్నిట్లో ఒకటే టేస్ట్ అనేది బాగోదు. సింపుల్గా చేసుకునే కర్రీ కాబట్టి ఇలా జీలకర్ర పౌడర్ వేసి మనం కాస్త అటు ఇటు తిప్పుకుంటే కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మనం సిమ్లో పెట్టి కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకండి. ఇలా లిడ్ పెట్టి కుక్ చేసినప్పుడు ఆవిరికి వాటర్ అయితే దిగుతాయి. అంతే అండి, కర్రీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కార్వింగ్ లాగా మనం డెకరేషన్ కొత్తిమీర సన్నగా తరుక్కొని ఇలా మనం కొరియాండర్ లీవ్స్తో జస్ట్ అలా చల్లుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, నచ్చిందా? ట్రై చేస్తారా? ఈ aratikaya కర్రీని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా కుదిరిందో మీరు నాకు ఒక కమెంట్ అయితే మెన్షన్ చేయండి. ఇంత సింపుల్ కర్రీని చేసుకోకుండా ఎందుకుంటారు, ఖచ్చితంగా ట్రై చేస్తారు. నాకు చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ లైక్స్ అండ్ కమెంట్సే నాకు మోటివేషన్. మన ఛానల్లో లైవ్ అయితే డైలీ ఉంటుంది. One forty five to two o'clock అలా లైవ్ అయితే ఉంటుంది. మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఖచ్చితంగా వన్ ఫార్టీ ఫైవ్ are టూకి అయితే లైవ్కి అటెండ్ అయిపోండి. కామెంట్స్ రూపంలో చిట్ చాట్ చేసుకుందాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.